టీడీపీ నుండి అయితే కొంచెం మంచి సపోర్ట్ ఉంటుంది. వైజాగ్ అది కొంచెం బాగుంటుంది, కొంచెం డెవలప్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఆల్రెడీ జగన్ పరిపాలన, వైసీపీ పరిపాలన మేము ఆల్రెడీ చూసాం కదా సార్. అంత మంచిగా అయితే ఏమీ లేదు, ఏమీ డెవలప్ అయిందని కూడా ఏం చెప్పలేదు.
చెప్తారు.
మరేమండి IT companies ఎక్కడున్నాయి? ఏవి ఎన్ని కంపెనీలు వచ్చినాయి? ఏ IT companies ఇక్కడికి రాలేదండి మాకు తెలుసు.
అదే.
ఏం డెవలప్ కాలేదు, ఏం డెవలప్ కాలేదు. వైజాగ్ని ఫైనాన్షియల్ క్యాపిటల్ చేస్తామన్నారు, ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయలేదు. మూడు రాజధానులు అన్నారు, అవన్నారు ఇవన్నారు, ఏమీ లేదు. ఉన్న రాజధాని ఒక రాజధాని కూడా లేకుండా చేశారు పూర్తిగా. కనీసం ఒక రాజధాని అని ఉంటే ఏదో ఒక మూడు రాజధాని ఉన్న ఉందని చెప్పొచ్చు, కానీ కనీసం ఒక రాజధాని కూడా లేదు.
అదే.
రాజధాని లేని రాష్ట్రాన్ని చేశారండి ఈరోజు.
అదే.
అది సమస్యలు అంటే ఇండస్ట్రియల్గా డెవలప్ చేయాలండి బాగానే. ఇండస్ట్రియల్కి మంచి గ్రోతింగ్ ఉంటుందండి. ఇక్కడ ఫార్మాసిటీ వైడే వైపు అయినా ఇండస్ట్రియల్కి మంచి గ్రోత్ ఉంటుంది. మంచి మంచి కంపెనీలు తీసుకొస్తే జనాలకు మంచి ఫార్మా ఉద్యోగాలు, మంచిగా ఉద్యోగాలు అవి వస్తాయి. బోల్డ్ అంత స్పేసెస్ అది ఎక్కువగా ఉంటుంది సార్ వైజాగ్లో. మంచి మంచి కంపెనీలు అవి తీసుకురావచ్చు సార్.